నేను ఫ్రైడే రోజు కొన్ని మాటలు చెప్పాను. హెవెన్లీ ప్లేసెస్లో నుండి the ultimate haven అయితే కాదు, లూసిఫర్ పడిపోయింది. ఆపరేషన్, వాళ్ళు చేసే ఆపరేషన్ ప్లేస్లో నుండి పడిపోయారు. ఓకే, అక్కడి నుంచి పడ్డ తర్వాత ఈ భూమి మీద మనకి ఇంతకుముందు అధికారం ఇవ్వబడ్డది. అది జెర్మయాలో రాశారు. And at the same time pre Adamic వరల్డ్లో ఈ యొక్క డిస్ట్రక్షన్ అంతా కూడా మీరు చూడొచ్చు. ఐజయా 14లో కూడా రాశారు. ఓకే, నా సో దేవుడు యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు బాగా గమనించండి, ఈ భూమి మీదకి దిగి వచ్చినప్పుడు హెవెన్, అల్టిమేట్ హెవెన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చారు. ఓకే, ఈ భూమి మీదకి యేసు ప్రభువారు అల్టిమేట్ హెవెన్ అనేది విడిచిపెట్టి తన యొక్క సర్వ పరిపూర్ణత, ఫుల్నెస్ని కూడా పక్కకు పెట్టి ఆయన రిక్తునిగా, తన్ను తాను రిక్తునిగా, ఫిలిపియన్స్లో రాసి ఉంటుంది, తన్ను తాను రిక్తునిగా చేసుకునే మానవుడిగా దిగి వచ్చాడు. ఓకే, సో ఆయన దిగి వచ్చినప్పుడు హెవెన్ని విడిచిపెట్టడము అనేది, హెవెన్ని విడిచిపెట్టడం అనేది సిన్ చేస్తే భూమి మీదకి దిగి రాలేదు దేవుడు. Okay, let me try another way. ఏ వ్యక్తి అయితే ఈ భూమి మీద ఈరోజు జన్మిస్తున్నాడో, ఈ రోజు కూడా జన్మిస్తున్నాడో, వీళ్ళందరూ ఎక్కడి నుండి వస్తున్నారు?
From heaven.
గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం.
యెహోవా ఇచ్చు బహుమానం.
Is there any other source? ఏదైనా సోర్స్ ఉందా? మనము అన్యజనులమని అని డిఫరెన్స్ చేసే కులాల వారిగా, మతాల వారిగా, ప్రాంతాల వారిగా మనం వేరుపరుస్తాం మనుషుల్ని. కానీ ఒరిజినల్గా మనుషులందరూ ఎక్కడి నుండి వస్తున్నారు భూమి మీదకి?
From heaven.
గట్టిగా చెప్పాలి.
From heaven. From God.
Please answer, please.
From God.
అందరా?
Heaven.
Very good, very good, very good. దేవుని దగ్గర నుంచి వస్తున్నారు కదా. What kind of sin we committed to leave God and to come to earth? ఎలాంటి పాపం చేస్తే దేవుని నుంచి మనం సపరేట్ అయ్యి భూమి మీదకి వచ్చాము? Is that sin?
No.
అది సిన్నా? అది పాపమా? నో.
Now listen this. అయితే ఆడమ్ భూమి మీద ఉన్నప్పుడు సిన్ కమిట్ అయ్యాడు. ఓకే, ఆడమ్ భూమి మీద ఉన్నప్పుడు సిన్ కమిట్ అయినప్పుడు అతను పోగొట్టుకుంది హెవెన్నా గార్డెన్నా?
గార్డెన్.
గట్టిగా చెప్పాలి.
Garden.
Please, simple answer. So he never lost heaven. ఏం పోగొట్టుకున్నాడు?
Garden.
Garden, which is glory of God. Okay, now పరలోకంలో ఉన్న దూతలన్నీ కూడా సిలువ తర్వాత వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చేయని ఒక మెటీరియల్ భూమి మీద అవైలబుల్ ఉంది, which is the life of Jesus Christ. యేసుక్రీస్తు వారి యొక్క జీవన విధానము, ఆయన జీవించిన విధానము, ఆయన ఈ భూమి మీద చనిపోయిన విధానము, ఈ భూమి మీద పాతి పెట్టబడిన విధానము, ఆయన తిరిగి లేచిన విధానం, ఆయన తిరిగి ఈ భూమి మీద ఆయన రాజ్య స్థాపన అనేది హెవెన్లో కాదు, అది భూమి మీద.
Life. Yes.
Okay, so భూమి మీద ఎలా జరుగుతుంది అని సాల్వేషన్ ఎక్స్పీరియన్స్ ఏంజలిక్ బీయింగ్స్కి హెవెన్లో లేదు.
Yes.
హెవెన్లో లేదు. హెవెన్లో వాళ్ళకి ఇలాంటి ఎక్స్పీరియన్సే లేదు. హెవెన్లో వాళ్ళకి అసలు ఈ యొక్క సిలువ త్యాగము గురించిన ఒక అనుభవం అనేది లేదు. సో వాళ్ళందరూ దేన్ని చూస్తున్నారు, ఏం చూస్తున్నారంటే భూమి మీద ఏం జరుగుతుందా అని ఎదురు చూస్తున్నారు. అయితే ఇక్కడ మనిషి చనిపోయిన తర్వాత హెవెన్ పోదామనే ప్లాన్ వేసుకుంటే, మనిషి చనిపోయిన తర్వాత హెవెన్కి వెళ్దామని ఏమన్నా ప్లాన్ చేసుకుని ఉంటే, అతడు అక్కడికి పోయిన తర్వాత అక్కడున్న ఏంజల్స్ అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి జీసస్ క్రైస్ట్ని వెతికితే నీకు అక్కడ దొరకడు, ఆయన భూమి మీద ఉన్నట్టు దొరుకుతుంది.
Yes.
Okay, it's there in the Bible. అవన్నీ స్క్రిప్చర్ చూపించే టైం లేదు. You can go and read. You have lot of time, you have lot of time, you can research the Bible. Angels are looking ఈ భూమి మీద.
Looking, longing to
ఈవెన్ ప్రాఫిట్స్, చనిపోయిన Prophets కూడా it's there in the Bible.
prophets. Prophets.
They are looking into even ఈరోజు చనిపోయిన గొప్ప గొప్ప దైవజనులు, మనకు తెలిసిన వారు తెలియని వారు అందరూ కూడా వాళ్ళు మిస్ అయింది ఏంటంటే ఫ్లెష్, నాకు ఈ భూమి మీద యాక్సెస్ పోయింది. Yet they can communicate with people. ఈ భూమి మీద ఉన్న వారితో కమ్యూనికేట్ చేస్తారు, కానీ ఎఫెక్టివ్గా ఉండదు.
All right, okay. Now angelic beings అనేవి ఇప్పుడు యాడమ్ పోగొట్టుకుంది the glory, not heaven. ఎందుకంటే అందరూ హెవెన్ విడిచిపెట్టే వచ్చాము ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఎవరు చెప్పండి? హెవెన్ విడిచిపెట్టి.
హెవెన్ నుంచి
ఏ సిన్ చేస్తే హెవెన్ విడిచిపెట్టి వచ్చామని మళ్ళీ హెవెన్ పోదాం అంటున్నాం. అందుకని యేసుప్రభు వారు ఏమన్నారు? Thy kingdom come, thy will be done, heaven should come down.
Come on
ఇక్కడికి రావాలి. That is your project, that is your main aim. So దాన్ని పట్టుకొని ఇక్కడికి రండి, అది ఎస్టాబ్లిష్ చేయండి భూమి మీద. ఆమేన్. సో దాన్ని ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఏమవుతుందంటే, I will dwell among you, మీ మధ్యలో నేను నివసిస్తాను. అది మెయిన్ ఎజెండా. అందుకని హెవెన్లీ బీయింగ్స్ అన్నీ కూడా ఎర్త్ మీద చూస్తాయి. ఎనీ కైండ్ ఆఫ్ బీయింగ్, మీరు ఏలియన్స్ అనండి, ఇంకొకటి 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 ఏదన్నా అనండి, అవన్నీ కూడా the universal connected point is earth. ఈ ఎర్త్ మీద ఏం జరుగుతుందా అని చూస్తారు. ఎందుకంటే ఎర్త్ మీదనే ఆయన పుట్టారు, ఎర్త్ మీదనే చనిపోయారు, ఎర్త్ మీదనే ఆయన పాతి పెట్టబడి తిరిగి లేచారు. As a flesh, as a రక్త మాంసములుగా ఆయన పుట్టి చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచారు. For ever I live. అయితే నా చేతులు ఏమున్నాయి? మరణం యొక్కయో పాతాళం యొక్కయో తాళపు చెవులు నా చేతిలో ఉన్నాయి.
పాతాళం తాళం
Okay, just listen, just listen. మరణము దాని యొక్క తాళపు చెవులు, పాతాళం హెల్ దాని యొక్క తాళపు చెవులు. ఒకవేళ నిన్ను హెల్కి ఎవరైనా పంపించాలంటే ఆ కీస్ ఎవరి చేతిలో ఉన్నాయంటే దేవుడి చేతిలో ఉన్నాయి. ఈ యొక్క జడ్జ్మెంట్, ఈ కీస్ ఎవరికి ఇచ్చారంటే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారికి ఇచ్చారు. కారణం ఏంటంటే నేను చదివించాను 5:27 జాన్లో లాస్ట్ ఫ్రైడేలో, ఏమని? ఈ తీర్పు తీర్చుటకు మనుష్య కుమారుడు అని ఉన్నది, దేవుని కుమారుడు అని లేదు అక్కడ.
ఎస్.
నువ్వు మనుష్యుడిగా పుట్టినందుకు దేవుడు నీకు అధికారం ఇచ్చాడు. అయితే ఈ భూమి మీద సజీవులు ఉన్నటువంటి ఈ భూమి మీద, సజీవులు ఉన్నటువంటి నివసిస్తున్న ఈ భూమి మీద నీవు సజీవుడిగా అంటే శరీర రక్త మాంసములు కలిగి జీవించేవాడిగా ఉంటేనే నీకు ఇక్కడ అధికారం అనేది ఇవ్వబడుతుంది. తీర్పు తీర్చడానికి నీకు హక్కు కలదు, జీవించడానికి నీకు లీగల్ రైట్స్ ఉన్నాయి because of flesh, ఈ మాంసం. And at the same time నీవు హెల్లో కూడా అధికారం చలాయించాలంటే అక్కడికి పోవడానికి ఒకే ఒక లీగల్ యాక్సెస్, పోవడానికి స్పిరిట్గా నీవు విజిట్ చేయొచ్చు. ఎందుకంటే దావీదు అన్నారు, నేను హెల్లోకి, నరకంలోకి, అక్కడ పాతాళంలోకి వెళ్ళినా నీవు అక్కడనే ఉన్నావు. That's universal presence of God. ఆయన అక్కడ ఉన్నాడు. బట్ అక్కడ ఉన్నప్పుడు ఎందుకు హెవెన్లో ఉన్నప్పుడు, అనగా శరీరధారిగా పుట్టక ముందు ఎందుకు ఆయన జడ్జ్మెంట్ పాస్ చేయలేదు? ఒక్క మాట చెప్పొచ్చు కదా, ఇంత గొప్ప దేవుడు, ఏమ్మా నీ పాపాలు క్షమించబడ్డాయి అని అనొచ్చా లేదా?
Yes.
అనొచ్చు. కానీ ఆ మాట చనిపోయి చెప్పాల్సిన అవసరం ఏమున్నది? ఎంత ఇంటెలిజెంట్ గాడ్ అని మనం చెబుతున్నప్పుడు ఇతనికి వేరే మార్గమేమి దొరకలేదా? ఓన్లీ చనిపోయే మార్గమా? ఇంకొక మాట, నీవు చనిపోయే బదులు అసలు ట్రబుల్ చేస్తున్న డెవిల్ కదా, నువ్వు డెవిల్ని చంపేస్తే అయిపోతుంది కదా, ఎంత పెద్ద ప్రాబ్లం ఎందుకు? ఇంత లాజిక్గా ఆలోచించలేకపోయాడా దేవుడు అని అంటే, no, that's not the story. As a human beings living, భూమి మీద నివసిస్తున్న సజీవుల్ని విడిపించాలంటే నీవు శరీర రక్త మాంసములు కలిగి జీవించిన విధానం కనపడాలి.
శరీర
అండ్ అప్రైట్ లైఫ్ కనపడాలి, హోలీ లైఫ్ కనపడాలి, రైచియస్ లైఫ్ కనపడాలి. So that you can declare that I'm champion. ఈ భూమి మీద మనుషులను రూల్ చేయడానికి అది హక్కు. మనుషులు రూల్ చేయడానికి ఒకే ఒక హక్కు, నువ్వు శరీరధారివై ఉండాలి. మా డెడ్ వరల్డ్, చనిపోయినటువంటిది ల్యాండ్ ఆఫ్ డెడ్ ఎవరైతే ఉన్నారో అక్కడ రూల్ చేయాలంటే నీవు స్పిరిట్గా వెళ్తే కుదరదు, ఫ్లెష్లో చనిపోయి ఉండాలి.
flesh, yeah, death,
ఫ్లెష్లో చనిపోతేనే, మాంసము రక్తము మాంసము కలిగి చనిపోతేనే నిన్ను రూలర్గా అక్కడ యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే హీబ్రూస్లో చదివాం 2వ అధ్యాయం 15వ వచనం ఏమనుందంటే, రక్తమాంసములు కలిగి ఆయన పుట్టారు. And at the same time he visited hell. కారణం ఏంటి అంటే టు డెలివర్ the people. వాళ్ళని విడిపించడానికి నోవాతో సహా 8 మంది ఉన్నారు, వాళ్ళని విడిపించడానికి అక్కడికి వెళ్ళాడు దేవుడు. వాళ్ళని విడిపించడానికి వెళ్ళినప్పుడు అంతకుముందు వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, ఎవరు వస్తారు విడిపించడానికి అంటే ఎవరి చేతిలో నుండి? నరకం చేతిలో నుండి, పాతాళం చేతిలో నుండి మమ్మల్ని ఎవడు విడిపిస్తారు? జీవితకాలం అంతా కూడా మరణ భయము అని ఉంటుంది.
yeah, fear of death,
హీబ్రూస్లో ఏమనుంది? The fear of death.
fear of death,
వాళ్ళ భయం ఏంటంటే వాళ్ళ జీవితకాలం భూమి మీద జీవించినప్పుడు, listen, this is the key, జీవితకాలం అంతా వాళ్ళ భూమి మీద జీవించినప్పుడు భయపడుతూనే బ్రతికారు, ఎవరు విడిపిస్తారని. ఇంకా వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేసిందే లేదు. అందుకని యేసుప్రభు వారు ఏమన్నారంటే, I come to give you life, life in abundance.
abundance,
నేను మీకు జీవం వేయడానికి వచ్చిన, అది కూడా సమృద్ధి గల జీవము. ఈ భూమి మీద జీవించవచ్చు మీరు. చనిపోయిన తర్వాత మీరు డెఫినెట్గా హెల్కి వెళ్ళరు, ఎందుకంటే ఆ కీస్ నా చేతిలో ఉన్నాయి. అయితే మరణం యొక్క తాళపు చెవులు కూడా నా చేతిలో ఉన్నాయి. మరణం అంటే ఇంకా ఏంటి? మరణం అంటే ఏంటి అంటే, ఇప్పుడు నేను చనిపోతాను, నేను రోడ్డు మీద పోతుంటే, that's not the death.
అది కాదు ఆయన రిఫర్ చేసే డెత్. అందుకని ఇప్పటికీ క్రైస్తవులు ఎంతమంది పుట్టి చనిపోయినా చనిపోయామనే పదం వాడుతూ ఉంటాం మన టర్మ్లో. కానీ యాక్చువల్గా మనం డిస్మిస్డ్ ఆన్ this earth, ఈ భూమి మీద మనం డిస్మిస్ అయ్యాం just because of lack of flesh, అంతే. అది డెత్గా కన్సిడర్ చేసి దేవుడు నన్ను కాపాడలేదేమే అని క్వశ్చన్ చేస్తాము. నిన్ను పర్మనెంట్గా డెత్ నుంచి డెలివరీ చేయడం అంటే సాతాను కబంధ హస్తాల నుంచి విడిపించి తన యొక్క చీకటి రాజ్యంలో నుంచి వెలుగులోకి, చీకటిలో నుండి వెలుగులోకి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయుటకు దేవుడు మనల్ని మరణ బంధకముల నుంచి విడిపించెను.
విడిపించారు.
Amen.
Amen.
So he delivered. So location changed. Location ఎక్కడ ఉందంటే చీకటి కాదు, ఇప్పుడు వెలుగు సంబంధం, మనం వెలుగులో ఉన్నాం. అయితే ఈయన డెలివర్ చేశాడు అనే పదం వాడితే లీగల్గా డెలివర్ చేయాలి. That is what we are going to deal today. Okay, now Colossians chapter 2 verse 14.
Yeah.